Lakshmi Srinivasa Jewelleries proprietors Duggi Srinivasarao, Duggi Abhinay, IT hub ఎదురుగా, ఇల్లందు క్రాస్ రోడ్, Khammam.
నమస్తే, welcome to Suman TV. మొదటిగా మన సుమన్ టీవీ ప్రేక్షకులందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఈ రోజు మహాశివరాత్రి కావడం వల్ల మన khammam లోని ట్రంక్ రోడ్ లో ఉన్న Guntu Malleswara Swamy Temple కి అయితే మనం వచ్చాం. ఈ రోజు మన సుమన్ టీవీలో సాయంత్రం 6 గంటల నుంచి కళ్యాణం కూడా live వస్తుంది. సో అందరూ తప్పకుండా వీక్షించండి. సో ఈ రోజు అయితే మనం ఈ Guntu Malleswara Swamy ఆలయంలో మన khammam ప్రజలకి ఎంతగానో విడదీని అనుబంధం ఉందంటే స్వామి అనుగ్రహం కోసం తెల్లవారుజామున 2 గంటల నుంచే ఇక్కడ భారతీయ భక్తులైతే మనం చూడొచ్చు, ఎంతో క్రౌడ్ ఉంది ఫుల్ గా. తెల్లవారుజామున 2 గంటల నుంచే ఇక్కడ అభిషేకాలు పూజలు స్టార్ట్ అయిపోయాయి. సో మరి మన భక్తులైతే చాలా కోలాహలంగా ఎంతో అదృష్టంగా భావిస్తూ శివరాత్రి రోజు శివుని దర్శించుకోవడానికి అయితే వచ్చారనమాట. మనం ఈ గుడిలో విశిష్టత విశేషాలు ఆల్రెడీ తెలుసుకున్నాం. ఈ రోజు పూజా కార్యక్రమాల గురించి, ఇక్కడ జరుగుతున్న పూజల గురించి, ఏ టైంకి స్టార్ట్ అయ్యాయి అనేది చూసుకుంటూ మనతో పాటు అయ్యగారు ఉన్నారనమాట. వారిని అడిగి మరికొన్ని విశిష్టతలు, ఇక్కడ పూజా కార్యక్రమాలు, అంతేకాకుండా సాయంత్రం ఏ టైంకి ప్రారంభమవుతుందో పూజా కార్యక్రమాలు అనేది కూడా మనం అయ్యగారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అయ్యగారు, ఎలా ఉంది అయ్యగారు? అంటే శివరాత్రి సందర్భంగా భక్తుల హడావుడి ఎలా ఉంది?
మహాశివరాత్రి అంటే స్వామివారి యొక్క విశేషమైనటువంటిది. ఈరోజు తెల్లవారుజామున 3 గంటల నుండి కూడా వేలాది మందిగా స్వామివారిని దర్శించుకున్నారు. స్వయంభు క్షేత్రంగా ఉన్నటువంటి గుంటు మల్లేశ్వరుడు స్వామివారు వేణోళ్ళ కీర్తించినటువంటి బోలాశంకరుడు యొక్క పరమేశ్వరుడు స్వయంభుగా అవతరించినటువంటి నుండి ఈ రోజు వరకు కూడా వేలాది మందిగా భక్తులు దర్శించుకున్నారు. ప్రతి ఒక్కరు కూడా లోపలికి వెళ్ళి స్వయంభుగా స్వామివారిని స్వయంగా అభిషేకం చేస్తే వారి యొక్క మనోవాంఛలు నెరవేరుతాయని చెప్పి నమ్మకం. ఈ యొక్క పరమేశ్వరుడికి విషయమైన ఈ యొక్క మహాశివరాత్రి రోజు తెల్లవారుజాము నుండి కూడా అభిషేకాలు జరపడుచున్నవి. మరి ఈ రోజు మహాశివరాత్రి సందర్భంగా సాయంకాలం 7:30 నుండి స్వామివారి ముత్యాల తలంబ్రాలు, స్వామివారి పట్టు వస్త్రాలు తీసుకొని ఊరేగింపుగా వచ్చి ఆలయం చేరుకొని ఎదుర్కోలు వస్తూ ఉంటుంది. తదుపరి రాత్రి 8:30 నుండి స్వామివారికి విశేషంగా కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవపేతంగా జరపడుతుంది. తదుపరి రాత్రి 12 గంటలకు లింగం ఉద్భవించేటువంటి సమయము, ఎవరైతే ఆ సమయంలో స్వామివారిని దర్శించుకుంటారో వారికి కోటి జన్మల పుణ్యం లభిస్తుందని చెప్పి శాస్త్రవచనం.
ఈ యొక్క స్వామివారిని ఆ సమయంలో దర్శించుకున్న అభిషేకించినా కూడా వారి యొక్క మనోవాంఛలు వెనువెంటనే నెరవేరుస్తా యొక్క బోలాశంకరుడు. స్వయంభుగా వెలిసిన గుంటుమల్లేశ్వరుని మహిమలు అనితరాధ్యము. ఎవరైతే కూడా స్వయంగా తాకుతారో వారి మనోవాంఛలన్నీ కూడా నెరవేరుతాయని చెప్పి భక్తుల యొక్క ప్రగాఢమైనటువంటి నమ్మకం. ఈ యొక్క క్షేత్రాన్ని దర్శించి ప్రతి ఒక్కరు కూడా స్వామి అనుగ్రహాన్ని పొందగలరు. మరియు రేపు గురువారం 27వ తారీఖు అమావాస్య సందర్భంగా ఉదయం 10 గంటలకు అన్నాభిషేకం ఉంటుంది స్వామివారికి. మరియు సాయంకాలం 6 గంటలకు స్వామివారి గ్రామోత్సవం ఉంటుంది. ఈ యొక్క భక్తులంతా కూడా దర్శించి స్వామి అనుగ్రహాన్ని పొందాలని చెప్పి తెలియజేస్తున్నాము.
లాస్ట్ ఇయర్ వరకు మేము ఇల్లందులో ఉన్నాము. ఈ అంటే సహజ స్వయంభూగా వెలిసినటువంటి ఈ శివలింగాన్ని దర్శించుకున్నంతనే ఈ శివరాత్రి రోజున, ఈ పర్వదినం రోజున చాలా ఆనందకరంగా, అంటే ఒక ఎనర్జీ లెవెల్స్, ఎనర్జీని ఎలా ఫీల్ అవుతామనంటే, నేను యాజ్ ఏ మెడిటేటర్ గా నేను సాధన చేస్తాను. నాకు శివ పరమాత్మ సాక్షాత్కారం అవుతారు. సో అలా నేను ప్రతి శివాలయంలో వెళ్ళి ఎక్కడ శివాలయం ఉన్నా కూడా అక్కడ వెళ్ళి మేము ధ్యానం చేస్తాము. ఎందుకంటే శివుడు పరమేశ్వరుడు కైలాసంలో ధ్యానం చేస్తూ ఉంటాడు. కాబట్టి అలాంటి శివుడు చేసేటటువంటి ధ్యానాన్ని మనందరం కూడా ఈ రోజు ఈ పర్వదినం రోజు, ఈ మహాపర్వదినం రోజు, అంటే ఈ శివ కళ్యాణం లోక కళ్యాణంగా భావించుకొని, మన ఇంట్లో జరిగేటటువంటి కళ్యాణంగా భావించుకొని మనం అందరం కూడా ఆ శివరాత్రిని మహాపర్వదినంగా మన ఇంట్లో జరిగేటటువంటి కళ్యాణంగా భావించుకొని చేసుకున్నట్లయితే ఆ శివ పార్వతీ పరమేశ్వరుల యొక్క శక్తి, ఆది దంపతులు లోకానికే మరి తల్లిదండ్రులు వాళ్ళు, ఆ తల్లిదండ్రుల యొక్క కళ్యాణాన్ని పిల్లలు చేస్తున్నట్లుగా భావించుకొని మరి చేయడం చాలా ఆనందదాయకం. ప్రతి అంటే ఈ ఫిబ్రవరి మాసంలో జరిగేటటువంటి, మాఘ మాసంలో జరిగేటటువంటి చివరి రోజైనటువంటి ఈ రోజున శివ కళ్యాణం జరుపుకొని అమావాస్యను కూడా అత్యంత పర్వదినంగా తీసుకొని మరి మనం అందరం కూడా ఆ శివ కళ్యాణం చేసుకోవడంలో ఎంతో సంతోషదాయకమైనటువంటి, ఎంతో ఆనందదాయకం ఉంటుంది. శివరాత్రి రోజున ఉపాసన చేసి, అంటే ఉపాసన అంటే ఉప అంటే దేవునికి, ఆవాసము అంటే ఉపవాసము అంటే దగ్గరగా, అంటే దేవునికి దగ్గరగా, శివునికి దగ్గరగా ఉండి శివుణ్ణే తలుచుకుంటూ శివనామాన్నే స్మరించుకుంటూ ఆ ఉపవాసం అంటే ఏమీ తినకుండా మన భక్తిని, మన మనస్సుని, మన బుద్ధిని కూడా ఆ యొక్క శివుని మీద లగ్నం చేసి మనందరం కూడా ఈ కళ్యాణం జరుపుకున్నట్లయితే ఆ పరమశివుడు మనతోనే ఉంటాడు, మనలోనే ఉంటాడు. నీలోన శివుడు గలడు, నాలోన శివుడు గలడు, నీలోన గల శివుడు నాలోన గల శివుడు అందరికీ ఆ శక్తిని ఇస్తాడు. ఓం నమ శివాయ. ఆ శివునికి దగ్గరగా ఉంటూ శివుణ్ణి తలుచుకోవటంలో ఉన్నటువంటి ఇంకా సంపదలు మరి ఎందులోనూ లేవు, అవే నిజమైనటువంటి సంపదలు. అందుకే మరి ఇలాంటి శివాలయాలను దర్శించి ఈ శివాలయంకే ఎందుకు అంటే అన్ని శివాలయాల్లో అంతటా పరమాత్మ అంటే దైవం సర్వాంతర్యామి అని అంతటా నిండి ఉంటాడు. కానీ ఆ ఒక్కొక్క చోట ఒక్కొక్క ఆ శక్తి ఉంటుంది. కాబట్టి మరి ఈ శివాలయానికి, స్వయంభూగా వెలిసినటువంటి ఈ శివాలయానికి అధికంగా వస్తూ ఉంటారు. ఇది రెండవ సంవత్సరం నేను ఆనందంతో తన్మయత్వం చెందుతూ మరి ఆ శివరాత్రి జాగరణ చేసి, ఆ జాగరణలో ఉన్నటువంటి జాగరణ చేయడం వల్ల ఏంటంటే మనం నిగూఢ అంటే గుడాకేశులం అవుతాము, అంటే నిద్రని జయించిన వాళ్ళం అవుతాము. శివుడు నిద్రని జయించి మరి ఎప్పుడు ఆ కైలాసంలో ఆనంద తాండవం చేస్తూ ఉంటాడు. శివుడు ఎలాగైతే ఆనంద తాండవం చేసి ఆ శక్తిని పొందుతూ ఉంటాడో మనం కూడా అలాగే ఈ శివరాత్రి కనీసం ఈ ఒక్క శివరాత్రి రోజైనా ఈ ఆకులు రాల్చి కొత్తగా చిగురులు చిగురిస్తూ ఉన్నటువంటి సమయం, ఆ కొత్త చిగురులు ఎలాగైతే మరి విచ్చుకొని ఈ ప్రకృతికి శోభాయమానంగా పచ్చల హారంలా ఎలాగైతే ఉంటాయో అలాగే మన జీవితాన్ని కూడా మరి ఆ రాలిపోతున్నటువంటి ఆ చిగురుని ఆ ఆకుని మళ్ళీ చిగురింప చేసుకోవటంలో మరి చెట్టు ఎలాగైతే మనకు అంటే రోల్ మోడల్ అవుతుందో మరి అలాగే చెట్లను పెంచుతూ మరి ప్రకృతిని కాపాడుతూ ప్రకృతిలోనే పరమాత్మ ఉన్నాడని ఆ పరమాత్మని దర్శించుకుంటూ మనందరం కూడా ఈ ఒక శివరాత్రి రోజైనా ఆ దేవునికి దగ్గరగా ఉందాం. నమస్తే.
శ్రీ గుంటుమల్లేశ్వర గుడి అంటే స్వయంభూ స్వామివారు. ఇక్కడ వెలిసినటువంటి స్వామివారి దగ్గరకు వచ్చి భక్తులందరూ కూడా వారి యొక్క మనసులో వారికి ఉన్నటువంటి సమస్యలను విన్నవించుకుంటే అసలు ఏమి విన్నవించుకోకర్లే, వచ్చి స్వామి దర్శనంతో మనకి ఏం కావాలో అది స్వామి అనుగ్రహిస్తాడు. మరి ఈ కార్యక్రమాన్ని అంతా దిగ్విజయంగా ఇక్కడ ఉన్నటువంటి కమిటీ కూడా చాలా చక్కగా నిర్వహిస్తుంది. మరి మాది ఇక్కడ దగ్గరనే 30 కిలోమీటర్ల దూరం స్వగ్రామము పాతలింగాల. మరి మా చిన్నప్పటి నుంచి కూడా అవకాశం ఉన్నంత వరకు తీర్థాల ఇక్కడ మేము వస్తుంటాం. తీర్థాలు కూడా చాలా విశేషమైనది. మరి అలాగే ఇది కూడా అలాగే పార్వతీ పరమేశ్వరుని కొలిచిన వాళ్ళకి ఎప్పుడు కూడా ఎటువంటి సమస్యలు ఉండవు. మరి ఆయన జగత్తుకే పిత పార్వతీ పరమేశ్వరులు. మరి అలాంటి స్వామివారిని ఈరోజు మనం దర్శించుకోవటం, స్వామివారి అనుగ్రహానికి అందరూ కూడా భక్తులు పాత్రలు కావటం చాలా విశేషమైనటువంటి రోజు. మరి అలాగే మహాశివరాత్రి సందర్భంగా వచ్చినటువంటి భక్తులందరికీ కూడా ఈ స్వామి ఆశీస్సులు అందరికీ లభిస్తాయని కోరుకుంటూ ఓం నమ శివాయ, నమ శివాయ.
మనతో పాటు ఈ గుడి ఏవో గారు రామకోటేశ్వరరావు గారు ఉన్నారు. మన తెల్లవారుజాము నుంచి ఏ టైంకి మొదలయ్యాయి, అసలు ఇక్కడ విశిష్టత విశేషాల గురించి వారి మాటల్లో విందాం.
ఓం నమ శివాయ. శ్రీ శ్రీ భ్రమరాంబ సమేత Guntu Malleswara Swamy దేవాలయం ట్రంక్ రోడ్ Khammam నందు మహాశివరాత్రి సందర్భంగా పురస్కరించుకొని శ్రీ యొక్క స్వామి వారికి 2 గంటల నుంచి ఉదయం అభిషేక కార్యక్రమాలు వైభవోపేతంగా ప్రారంభమయ్యాయి. ఈ యొక్క అభిషేక కార్యక్రమాలు సుమారు ఇప్పటి వరకు 5 నుంచి 6 వేల మంది అభిషేక కార్యక్రమాల్లో ఉచిత దర్శనాల్లో పాల్గొన్నారు. వాళ్ళందరికీ కూడా చలువ పందిర్లు ఏర్పాటు చేసి తీర్థప్రసాద వితరణ కూడా ఏర్పాటు చేయబడింది. అదేవిధంగా ఈ రోజు సాయంత్రం 6:30 నుండి ఎదుర్కోల మహోత్సవం జరుగుతుంది. తదనంతరం స్వామివారి కళ్యాణ మహోత్సవం 9 గంటల నుండి అత్యంత వైభవపేతంగా నిర్వహించడం జరుగుతుంది. రేపు ఉదయం స్వామివారికి అన్నాభిషేక కార్యక్రమం ఉంటుంది. అదేవిధంగా సాయంత్రం 7 గంటలకి స్వామివారి గ్రామోత్సవం మన యొక్క గాంధీ చౌక్ పురవీధుల గుండా స్వామివారు వేంచేసి అందరినీ కూడా మన ఇంటి వద్దకే వచ్చి స్వామివారు వారు ఆశీర్వదిస్తారు. కాబట్టి అందరూ భక్తులందరూ కూడా ఆ యొక్క స్వామివారి అభిషేక కార్యక్రమంలో పాల్గొని ఆ యొక్క Guntu Malleswara Swamy యొక్క కరుణా కటాక్షాల పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం.
అంతేకాకుండా మరి భారీ సంఖ్యలో భక్తులు వస్తారని సమాచారం, వారికి ఎలాంటి ఏర్పాట్లు ఇక్కడ నిర్వహించారు?
మనం వచ్చే భక్తులందరికీ కూడా మంచినీటి వసతి మరియు తీర్థప్రసాద వితరణ, చలవ పందిళ్ళు కూడా అన్ని ఏర్పాటు చేసి ఒక క్యూ లైన్స్ బారికేడింగ్ ఏర్పాటు చేసి అందరికి కూడా ఎటువంటి వసతులు ఇబ్బంది పడకుండా వాళ్ళకి క్యూ లైన్స్ తొక్కిసలాటకు లేకుండా మన పోలీస్ శాఖ మరియు భక్త బృందం వాళ్ళ యొక్క సహాయ సహకారాలతోటి ఈ యొక్క కార్యక్రమానికి భక్తులందరికీ కూడా సేవ చేయడం వల్ల ముందున్నాము. భక్తులు ఎటువంటి ఇబ్బందులు పడకుండా చక్కగా క్రమశిక్షణతో ఆ యొక్క స్వామివారి అభిషేక కార్యక్రమంలో పాల్గొని అందరికి కూడా తరించాలని కోరుతున్నాం. ఓం నమః శివాయ.
చాలా విశిష్టమైన గుడి కావడం, అంతేకాకుండా ఈ గుడితో మీకు ఎలాంటి అనుబంధం ఉంది, మీరు ఎలాంటి కోరికలు నెరవేరారు?
ఇది పురాతనమైన దేవాలయం. ప్రతి ఒక్కళ్ళకి గుడి చరిత్ర అందరికీ తప్పకుండా తెలిసి 99% అందరికీ తెలిసే ఉంటుంది. ప్రతి సంవత్సరము అఖండ వైభవం ఉంటుంది. ఈ సంవత్సరము చాలా ఏర్పాట్లు బ్రహ్మాండంగా జరిగినాయి, చాలా బాగున్నాయి. ఈసారి దర్శనాలు బాగా జరుగుతున్నాయి. భక్తులందరూ కూడా బ్రహ్మాండంగా కోఆపరేషన్ చేస్తున్నారు. ఓం నమః శివాయ.
సో భక్తులు అంటే వారి భక్తిని స్వామివారికి వివిధ రూపాల్లో చాటుతూ ఉంటారనమాట. సో ఇక్కడ మనతో పాటు ఉన్న భక్తురాలు కూడా తన భక్తిని చేస్తుంది. సో తను చేస్తుంది ఏంటి, అసలు ఆ విధానం పేరేంటి, తను చేసే కొలిచేది ఏంటి అనేది తన మాటల్లో విందాం. ఏంటమ్మా ఇదంతా అంటే?
ఉదయ కుంకుమ నోము రోజు 5 మంది ముత్తైదులకు పెట్టాలి. సూర్యుడు ఉదయించిన కాంచి 9 లోపల పెట్టాలి. అలా నాకు రోజు వీలు కావట్లేదు కాబట్టి పండగ రోజు చాలా మంది వస్తారని ఈ రోజు వచ్చాను.
అంటే ఈ నోము చేయడం వల్ల అంటే ఎలాంటి కోరికలు నెరవేరుతాయి, దేని వల్ల చేస్తారు ఇలాంటి నోము?
అంటే చిన్న పిల్లలకి హెల్త్ బాగాలేకపోయినా ఇంకా దేని కోరిక కోరుకున్నా అది జరుగుతుంది.
జరుగుతుంది అని నమ్మకం. నువ్వేం చదువుకుంటున్నావు?
నేను బీటెక్ కంప్లీట్ చేశాను.
బీటెక్. అంటే మంచి జాబ్ రావాలని నోము చేస్తున్నావా?
అంతే.
ఓకే, ఓకే. చూసారు కదా, అంటే చదువుకున్న వాళ్ళు కానివ్వచ్చు, పిల్లలు హెల్త్ పరంగా మంచిగా ఉండాలంటే ఈ నోము నోచుకుంటుంది అని తన మాటల్లో అయితే విన్నాం. ఎంతకాలం నుంచి వస్తున్నారా మేడం ఇక్కడికి గుడికి?
మేము ఇక్కడ పుట్టి పెరిగింది ఇక్కడే మేడం. ఇక్కడ నుంచే వస్తాం. స్వయంభూ దేవాలయం కాబట్టి ఏదనుకున్నా సక్సెస్ఫుల్గా అవుతుంది.
ఓకే.
బాగా నమ్ముకున్న దేవుడు మంచిగా సుబ్రహ్మణ్య స్వామి మంగళవారం మంగళవారం అభిషేకానికి వస్తాం, బాగా జరుగుతుంది.
ఇక్కడ శ్రీ గుంటుమల్ల స్వామి గుడికి మేము రెగ్యులర్గా వస్తామండి. నాకు ఇప్పుడు 35 ఇయర్స్, 35 ఇయర్స్ నుంచి కూడా ప్రతి సంవత్సరము మేము ఈ గుంటుమల్ల స్వామి గుడికి వస్తాము. మా నాన్నగారు అయితే ప్రతి సోమవారము వస్తారు అభిషేకానికి, ఖచ్చితంగా వస్తారు మిస్ అవ్వకుండా. ఎందుకంటే ఒక్క చెంబుడు నీళ్లు పోస్తేనే వరం ఇచ్చే దేవుడు shivayya అని మనందరికీ తెలుసు. అలాగే ప్రతి సోమవారము వచ్చి ఆయనకి నమస్కరించుకుంటే ఎంత మంచి జరుగుతుందంటే, మనం ఇలా కోరుకుంటే అలా వరం ఇచ్చేస్తాడు. వరాలు ఇచ్చే భగవంతుడు ఆ shivayya. ఇక్కడికి వచ్చి నమస్కరించుకొని మనం ప్రార్థన చేసి స్వామి నువ్వే దిక్కు అని దండం పెడితే ఇక ఆయన మనకి తీర్చని కోరిక ఉండదు. అలాగే ఇక్కడ గుళ్ళో అయ్యగారు మనకి తెలిసినవి తెలియనివి అన్ని విశేషాలు పర్టికులర్గా మనం ఏది అడిగినా ఓపిగ్గా సమాధానం చెప్తారు. ఫస్ట్ మన అయ్యగారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు చెప్తున్నాను నేను. అలాగే ప్రతి ఇయర్ వీళ్ళు చాలా సిస్టమాటిక్గా ఒక క్యూ లైన్ కానీ ప్రతిదీ ఎంత ఎంత పద్ధతిగా చేస్తారంటే, ఇక్కడ కార్తీక మాస పూజలు కానీ చాలా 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 బాగా చేస్తారు.
శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో. శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో. శ్రీమద్ రమణ గోవింద హరి.